మాట్లాడే ముందు మొట్టమొదటిగా మన ప్రియతమ గురువు గారు పితామహ బ్రహ్మశ్రీ పత్రీజీ గారికి, వేదికను అలంకరించిన గొప్ప గొప్ప వ్యక్తులు, ఈరోజు ఇక్కడ విచ్చేసిన దానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. క్లుప్తంగా మాట్లాడతాను. ఇప్పుడు ఎవరో మేడం అక్కడ చూస్తూ ఏసీ ఎందుకమ్మా అని ఇంకో మేడంకు చెప్తుంది. కరెక్ట్. అంటే ఆమె ఉద్దేశం ఏంది, వృధా అవుతుందా, ఎందుకు ఇంత లగ్జరీగా అనే అర్థం. పత్రీజీ గారు కొన్ని సందర్భాలలో నాకు ఒకసారి చెప్పాడు, మనిషి ఎలా జీవించాలి అన్నప్పుడు కూలి మాదిరిగా పని చెయ్యాలి. ఎలా పని చేయాలి? కూలి మాదిరిగా. ఎలా భోంచేయాలి? రాజు మాదిరిగా భోంచెయ్యాలి. ఎలా పడుకోవాలి? రాణి పండుకున్నట్టు మనం పడుకోవాలి. ఇది ఈ సూత్రం నేను అక్షరాల బాగా పాటిస్తాను. అందుకే మొండిగా ఫైవ్ స్టార్ రావాలి, ఫైవ్ స్టార్ రావాలి, ఫైవ్ స్టార్ రావాలి అనేది రోజు వీళ్ళను అని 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 ఆ ఫైవ్ స్టార్ దగ్గర దగ్గరగా దాదాపుగా రీచ్ అయ్యాం. ఎందుకంటే కలిసి ధ్యానం చెయ్యాలి, అవునా? కలిసి భోంచెయ్యాలి, కలిసి పడుకోవాలి అందరం ఒక దగ్గర. అప్పుడే ఆ ఎనర్జీ లెవెల్స్. ఇప్పుడు ఒక హాల్లో ఇరవై మంది ఉంటాం, ఇరవై మంది ధ్యానంలో అందరం కలిసి పడుకున్నప్పుడు ఏముంటుంది చర్చ? ధ్యానం గురించి ఉంచండి, రాత్రంతా వారు చెప్పింది వింటుంటాం. అందుకే ఆ కాన్సెప్ట్ ఉండాలని ఎయిర్ కండిషన్ కానీ ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో నిర్మాణం చేశాం. ఇప్పుడు అయిన బెడ్లు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకే, నా ఎక్స్పెక్టేషన్కు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకే వచ్చాయి. ఎందుకంటే టైం లేక, డబ్బులు, ఎన్నో విషయాలతోటి రాబోయే బ్లాక్లు అక్షరాల ఫైవ్ స్టార్, అక్షరాల ఇంకా అప్గ్రేడేషన్ చేయాలని ఈ నాలుగు ఎకరాల స్థలంలో రెండు వేల ఐదు వందల బెడ్స్, ఎన్నో పార్కులు, గార్డెన్స్, ఈ IT పిల్లలకు కావాల్సిన work from home setup, swimming pools. ఒక్క నిమిషం ఉండమ్మా బాబు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు. అలా రకరకాలుగా ఇంకా హై ఎండ్గా నిర్మాణం చేయాలని కూడా ప్రణాళికలు చేస్తున్నాం. ఇప్పటి వరకు పదమూడు వందల మంది సహాయ సహకారాలతో ఈ ప్రాజెక్ట్ అద్భుతంగా జరిగింది. ఆ పదమూడు వందల మందికి ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందించాలి. అయితే మీరు అనొచ్చు, ఈ బెడ్ మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఉండంగా సార్ అని. భోజనం ఎక్కడైనా దొరుకుతుంది, పడుకోవడానికి ఎంత కష్టమైన పని అంటే ఇది ఈ అడవి ప్రాంతంలో మనం ఇన్వెస్ట్ చేసిన, మనం డబ్బులు ఇచ్చిన బెడ్ ఇంకా పది మంది వాడుకుంటారు అంటే అది చాలా గొప్ప సాయం అవుతుంది. ఆ సాయం ఊహకు అందదు. కాబట్టి దయచేసి ఎవరికి ఎలా వీలైతే అలా. అన్నిటికంటే లోయెస్ట్ ఏంటంటే ఒక పదివేల రూపాయలు, అంటే పదివేలు పదివేల రూపాయలు మనం వెచ్చిస్తే సంవత్సరానికి ఆరు రోజులు ఇరవై ఐదు సంవత్సరాలు మనం ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. అదొక దానంగా అనుకోండి, ఒక ఫేవర్గా కూడా చేయొచ్చు. పదివేల రూపాయలు ఈ రోజుల్లో పెద్ద గొప్ప విషయం కాదు. ఇంతకుముందు శ్రీరామ్ గోపాల్ గారు చెప్పినట్టు ఆ ప్రతి ఈ ఐదు వందల బెడ్లు రోజు ఐదు వందల మంది పడుకున్నప్పుడే ఇంత మంచిగా కట్టిన దానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ చూడండి, ఆలోచించండి. ఇంకా అద్భుతంగా ఎంత తొందరగా ఇవన్నీ అయితే మొత్తం ఆల్ డార్మెటరీ బ్లాక్స్ అన్ని కంప్లీట్ చేద్దాం. దీంతో పాటు నెక్స్ట్ పత్రిజీ ధ్యానమహాయాగం. సరే, యాగం గురించి అందరు చెప్పారు. ఈసారి వినూతనంగా చాలా ఒక డిఫరెంట్గా కమిటీ మొత్తం లార్జర్ కమిటీ చేశాం. దాదాపు ఒక ఐదు వందల మందితో కమిటీ ఏర్పాటు చేశాం. ఎందుకంటే అందరి సలహాలు, అందరి యొక్క ఐడియాస్ తీసుకొని ఈసారి ధ్యాన మహాయాగం కని విని ఎరగని రీతిలో చేయాలి. ఎందుకు చేస్తున్నాం యాగం అన్నప్పుడు బయట ఎవరైనా అడుగుతా అడుగుతారు ప్రతి సంవత్సరం ఎందుకు చేస్తున్నారంటే ప్రపంచ శాంతికి జరుగుతున్న పత్రిజీ ధ్యాన మహాయాగం. అయితే ఈ యాగంతో ఇంకా మూడు వందల అరవై రోజులు ప్రపంచం సుఖ సంతోషాలతో ఉండాలన్న ఉద్దేశంతో జరుగుతున్న యాగం ఇది. అలా వివరంగా చెప్పాలి. యాగంతో పాటు పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞం, భోజనం వంటలు ఈసారి పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞం పది లక్షల ప్లేట్లు ఈసారి అక్కడ ధ్యాన ప్రసాదం వితరణ జరగాలని కూడా ఒక లక్ష్యంగా పనిచేస్తున్నాం. కాబట్టి ప్రతి పిరమిడ్ మాస్టర్ బాధ్యత, ఒక ట్రస్టు ఈ ఐదు వందల మంది వంద మంది ఏం చేయాలి, ప్రతి పిరమిడ్ మాస్టర్ బాధ్యత కర్తవ్యం. పత్రిగారు మనకి ఏం చెప్పిండ్రు, ప్రతి పిరమిడ్ మాస్టర్ కలిసి అందరం కలిసి ఈ యాగాన్ని సక్సెస్ చేయాలి. ఎవరికి ఎలా వీలైతలా ఫోన్ల ద్వారా ఇన్వైట్ చేయండి, పాంప్లెట్ ద్వారా రమ్మని చెప్పండి, ఇక్కడ జరుగుతున్న యాగం ఒక మాట సాయంగా చేయండి, దానితో పాటు అక్కడ జరుగుతున్న ధ్యాన ప్రసాద యజ్ఞానికి కూడా సాయం చేయమని చెప్పండి. మరలా ఈరోజు మీరందరూ ఎంతో దూర ప్రాంతాల నుంచి ఇక్కడ రావడం, మారంగారి ఆధ్వర్యంలో జరిగిన ప్రాజెక్ట్ను మీరు చూడడం, ఎంకరేజ్ చేసినందుకు హైదరాబాద్ ట్రస్ట్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అరవై రోజులు ప్రతి ఒక్కరూ ఇరవై నాలుగు గంటలు పత్రిజీ ధ్యాన మహాయాగం ప్రపంచ శాంతికి జరుగుతున్న యాగం గురించే మాట్లాడాలి, యాగం గురించే ఆలోచించాలి. ఎంతోమందిని కొత్త వారిని మడిని చెప్పి మేడం చెప్పినట్టు ఈసారి ఫిఫ్టీ పర్సెంట్ కొత్త వారు రావాలన్న ఒక లక్ష్యంగా పనిచేస్తున్నాం. దయచేసి పిరమిడ్ మాస్టర్గా మన కర్తవ్యం, మన లక్ష్యం, మన డ్యూటీ యాగాన్ని అందరం కలిసి గ్రాండ్గా సక్సెస్ చేద్దాం. Thank you very much.